సిటీ న్యూస్కి స్వాగతం.
అగ్రికల్చర్ బీఎస్సీ సెకండ్ ఇయర్ చదువుతున్న దీప్తి అనే అమ్మాయి ఎస్ఆర్ యూనివర్సిటీలో రాత్రి హ్యాంగ్ చేసుకొని తను చనిపోయిందని చెప్పేసి బయటికి చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు అక్కడ ఏం జరిగిందనే విషయాన్ని అక్కడ ఉన్న మేనేజ్మెంట్ కానీ ఆ ఎస్ఆర్ యూనివర్సిటీ సంబంధించిన స్టాఫ్ కానీ ఎవరు కూడా ఈ బాడీ దగ్గర రాలేదు. కేవలం ఆ బాడీ తీసుకొచ్చి ఏదో అనాథ శవం లెక్క ఇవాళ ఎంజిఎం పోస్ట్ మార్చులో వేసి ఎవరు కూడా ఇక్కడ అందుబాటులో లేకుండా వెళ్ళిపోయారు. కనీసం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా సమాచారం ఇచ్చిరా లేదా, అసలు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు అనే విషయాలు కూడా ఇక్కడ ఏం తెలియకుండా ఇవాళ ఎంజిఎం మార్చుడి దగ్గర ఉన్న స్థితి, ఆ అమ్మాయి ఒక అనాథ శవం లెక్క పడి ఉన్నదంటే ఇవాళ ఎస్ఆర్ యూనివర్సిటీ నిర్వాహకం ఎట్లుందనే విషయాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కేవలం డబ్బుల కోసమే ఇవాళ ఎస్ఆర్ యూనివర్సిటీ లక్షల రూపాయల ఫీజులను వసూలు చేస్తూ విఐపి రూమ్లు అని చెప్పి వాళ్ళను సింగిల్ రూమ్లలో ఉంచి మనోవేదన గురి చేసి ఆత్మహత్య చేసుకునేటట్టుగా ఇవాళ ఎస్ఆర్ యూనివర్సిటీ ప్రే ప్రేరేపిస్తోంది. ఇది ఆత్మహత్య కాదు, దాని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది, విచారణ జరపాల్సిన అవసరం ఉన్నది. పేరెంట్స్ రాకముందే ఆ రూమ్ డోర్ని బ్లా బ్లా బ్లాస్ట్ చేసి వాళ్ళ బాడీని బయటికి తీసుకొచ్చారంటే దాని వెనుక ఏదో జరిగిందనే విషయాన్ని కూడా విద్యార్థి సంఘాలుగా మేము బలంగా నమ్ముతా ఉన్నాం. ఏదో ఇప్పటికే రాష్ట్రంలో మొన్న గీతా యూనివర్సిటీ, ఇవాళ ఎస్ఆర్ యూనివర్సిటీ చూస్తూ ఉంటే ప్రైవేట్ ప్రైవేట్ యూనివర్సిటీలో ఆత్మహత్యలు ఆగే స్థితి లేదు. వాళ్ళు అది ఆత్మహత్యల హత్యల అనే విషయం మీద ప్రభుత్వం ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది, విచారణ చేపట్టాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా ఎస్ఆర్ మే మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించి ఏం జరిగిందనే విషయాన్ని బహిర్గతం చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఏమి చేయకుండా కనీసం అధికారులు కూడా, పోలీస్ అధికారులు కూడా ఇక్కడికి ఎవరు రాలేదు, ఏం జరిగిందో కూడా సమాచారం లేదు అని అంటే దీని వెనకాల ఎంత పెద్ద సపోర్ట్ వాళ్ళకి ఎస్ఆర్ యాజమాన్యానికి ఉందనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఒకటే విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా యజమాన్యం కానీ పోలీస్ అధికారులు కానీ స్పందించి దీప్తి అనే అమ్మాయి ఎట్లా చనిపోయింది ఏంటనే విషయాన్ని మీడియాకి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. అక్కడ విద్యార్థులు కూడా భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు భయాందోళనలో ఉన్నారు, ఏం జరుగుతుంది అనే ఆలోచనలో ఇవాళ ఎస్ఆర్ యూనివర్సిటీలో విద్యార్థులు ఉన్నారు. కాబట్టి ఎస్ఆర్ యూనివర్సిటీ యాజమాన్యాన్ని తక్షణమే కస్టడీలోకి తీసుకోవాలి, ఏం జరిగిందనే విషయాన్ని కూడా బహిర్గతం చేయాలని చెప్పేసి పీడిఎస్యూ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంకటరెడ్డి, పీడిఎస్యూ ఉమ్మడి వరంగల్.